విశ్వాసము అమూల్యమైనది. ఎందుకు రాస్తున్నాడో తెలుసా? నీరో చక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు ఆ దినాలలో. నీరో చక్రవర్తి పరిపాలన చేస్తున్నప్పుడు క్రైస్తవ కుటుంబాల మీద పడి దాడి చేసి క్రైస్తవులంతా చంపుతూ ఉన్నాడు. ఒకరోజు ఒకరోజు క్రైస్తవ కుటుంబాలు అనేది పోతా ఉంటే ఒక భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. నీరో చక్రవర్తి పోయినాడు. పోయి భర్తను అడిగినాడు, రేయ్ నీరోనే దేవుడు, నేనే దేవుణ్ణి, యేసు దేవుడు కాదంటే ఆ తండ్రి అన్నాడు, ఆ భర్త అన్నాడు, లేదయ్యా నువ్వు దేవుని కాదు, నా కొరకే ప్రాణం పెట్టిన నా యేసే నాకు దేవుడు అంటే వీనికి ఎంత పొగర్రా, తీసుకురా అని అన్నాడు. తీసుకొచ్చి ఆ వ్యక్తిని ఆ ఒక తూర్పు పక్కన కరెంటు స్తంభం ఉంటుంది కదా, కరెంటు స్తంభానికి తల కింద పెట్టి కాలు పైన పెట్టి కట్టేసినాడు. అదే ఇంటికి వచ్చాడు. అమ్మా నీ భర్త చావడానికి సిద్ధంగా ఉన్నాడు, క్రీస్తు దేవుడు కాదని చెప్పుకో, నీకు ఒక మంచి భవిష్యత్తు ఇస్తా, నీ పిల్లలకు మంచి చదువు ఇస్తా అంటే, లేదయ్యా నా భర్త ఏ దేవుడిని అయితే నమ్ముకున్నాడో అదే దేవుడు నా దేవుడు, ఎంత తీసుకురాను రా ఈ అమ్మాయిని, ఈ అమ్మాయిని పడమర కట్టేస్తాడు. వస్తాడు, అదే ఇంటికి వస్తాడు. ఇద్దరు పిల్లలు ఉంటారు. మగ పిల్లల్ని అడుగుతాడు, రేయ్ మీ తల్లిదండ్రులు చావు బతుకులు ఉన్నారు, చచ్చిపోతారు, మీకు మంచి భవిష్యత్తు ఇస్తా, మా గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తారా, నేను దేవుడిని నన్ను నమ్మండి, క్రీస్తు దేవుడు కాదంటే అంటారు కదా, మా తల్లిదండ్రుల రక్తం నాలో ప్రవహిస్తుంది సార్, మా ఏ దేవుడిని అయితే వాడు నమ్ముకున్నా అదే దేవుడు మా దేవుడు సార్, ఎంత పొగర్రా వీనికి చిన్నోనికి కట్టేయండి అని ఒకవైపు కట్టేస్తాడు. వస్తాడు. చివరిగా అమ్మాయిని అడుగుతాడు, అమ్మాయి మీ తల్లిదండ్రులు మీ అన్న చనిపోతా ఉన్నారు, ఒక కొంచెం భవిష్యత్తు ఇస్తా, ఒక అబ్బాయి చేతిలో పెళ్లి చేస్తా, మంచిగా మీరు ఉండొచ్చు, చెప్పు క్రీస్తు దేవుడు కాదంటే. ఆ తల్లి చిన్న అమ్మాయి ఉంటుంది కదా, సార్ నా తల్లిదండ్రులు మా అన్న కలిసి నేను ఇక్కడ ఆరాధన చేస్తూ వచ్చిన దేవునితో, ఒకవేళ మా నాన్న మా అమ్మ మా అన్నను చంపేసినా కూడా నన్ను కూడా చంపేస్తావు, వారి ముగ్గురిని నేను అక్కడ కలుసుకొని పోతా, నన్ను కూడా తీసుకెళ్ళండి సార్, నన్ను కూడా తీసుకెళ్ళండి, నా ఆత్మీయ పలుకులు పలుకు తీసుకెళ్ళండి రాని తూర్పు పడమర ఉత్తర దక్షిణ తల్లిదండ్రులు ఒకవైపు, కుమార్తె కుమారుడు నలుగు దిక్కుల కరెంటు స్తంభాలు కట్టేస్తాడు. చీకటి పడుతుంది. గుర్రముల మీద వచ్చి తండ్రి దగ్గరికి వస్తాడు. ఆనాడు పురుషులకు సహితము పొడవాటి వెంట్రుకలు, తల కింద పెట్టి కాలు పైన కట్టేసినట్టు కదా, పైనుండి పైనుండి అత్తరు పోస్తాడు. మొత్తం లైట్ విద్యుత్ దీపాలన్నీ బంద్ చేపించేస్తాడు. ఆ వీధిలో బంద్ చేపించేసి పైన నుండి అత్తరు పోసి ఇప్పుడు కింద అగ్గి పెడతాడు. కింద కాళ్ళ నుండి అగ్గి పెడితే కింద ముఖము కాలదు కాబట్టి కొంచెం ప్రాణం ఉంటుంది, కానీ కింద నుండి కాలాలి. ఇప్పుడు ఎంత బాధ!
కాల్చు అగ్గి పెట్టేటప్పుడు అడుగుతాడు, రే చివరిసారి అడుగుతున్నా, నీకు బ్రతుకు ఉంది, నీ భార్య పిల్లల బ్రతుకు నీ మీద ఆధారపడింది, ఒప్పుకో క్రీస్తు దేవుడు కాదని అంటాడు కదా. సార్ నా క్రీస్తు నా దేవుడు. అప్పుడు కింద నుండి అగ్గి పెడితే పై కాళ్ళ వరకు కాలుతూ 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 ఆ వ్యక్తి బూడిదైపోతాడు. కింద పడి నా బూడిద తీసుకుంటాడు. గుర్రం మీద పోయి అటువైపు ఉన్నటువంటి భార్య భార్య దగ్గరికి వెళ్తాడు. భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇదిగో నీ భర్త బూడిదైపోయినాడు, బూడిదైపోయినాడు, చనిపోయినాడు నా చేతిలో, నువ్వు కూడా చావు బతుకుల్లో ఉన్నావు, ఒక్కసారి అవకాశం ఇస్తున్నా, నీ కుమారునికి నీ కుమార్తెకు నీకు మంచి భవిష్యత్తు ఇస్తాం, దేవుడు కాదని చెప్పుకో క్రీస్తు. లేదు సార్, నా భర్త ఏ దేవుడైతే నమ్ముకున్నాడో అదే దేవుడు నా దేవుడు, కాల్చండ్రా ఏమని కూడా కింద నుండి కాలుస్తాడు. ఈ చేతిలో బుగ్గి, ఈ చేతిలో కూడా బూడిద తీసుకుంటాడు. రెండు చేతులు బూడిద తీసుకొని కుమారుని దగ్గరికి వెళ్ళి, రేయ్ ఇదిగో మీ నాన్న బూడిదైపోయినాడు, ఇదిగో నీ అమ్మ బూడిదైపోయింది, నువ్వు బూడిద కాక మునిపే మంచి భవిష్యత్తు ఉందిరా, మంచి చదువు ఇస్తారా, ఉద్యోగం ఇస్తా. లేదు సార్, మా తల్లిదండ్రులు ఏ దేవుని నమ్ముకున్నారు. కాల్చ మూడు బూడిదలు తీసుకొని కుమార్తె దగ్గరికి వెళ్తాడు. అమ్మాయి ఇదిగో ముగ్గురు సార్, నన్ను కూడా ఆలస్యం చేయవద్దండి సార్, ఆలస్యం చేయబాకండి, నన్ను కూడా మా నాన్న వల్లే, మా అమ్మ వల్లే, మా అన్న వల్లే నన్ను కూడా కాల్చండి సార్. కాలుస్తాడు, బుడదైపోతుంది. అటువంటి క్రీస్తు కొరకై ప్రయాసపడి క్రీస్తు కొరకై ప్రాణములు త్యాగము చేసిన క్రైస్తవ కుటుంబంలో దీనగాథను కల్లారా చూసిన ఈ పేతురు రెండు పత్రికలు రాస్తూ ఆ దినములలో కల్లారా చూసిన ఓ విశ్వాసమును అమూల్యమైనదిగా కీర్తించిన. ఈనాడు నీ నా విశ్వాసము ఏ పరిమాణములో ఉంది? క్రీస్తు కొరకే త్యాగం చేసుకున్న విశ్వాసుల వీరులు మన కళ్ళెదుట తారసపడుతుంటే అవిశ్వాసివి కాకోకుండా విశ్వాసిగా కొనసాగు. మోకరించుదాం.